Alcara Soft Water Conditioner Solution for hard water problems. Call 9399906356.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. TDP Janasena పొత్తు ఉంటుంది. అందులో భాగంగా సీట్ షేరింగ్ గురించి చర్చలు కూడా జరుగుతున్నాయి. ఒంటరిగా పోటీ చేస్తే 40 స్థానాల్లో మనం గెలుస్తాం, కాకుంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా టీడీపీ ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లకు పోటీ చేయాలనే ప్రతిపాదన జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి కార్యకర్తలకు వచ్చింది. అయితే బీజేపీ మాట ఏంటి? ఎందుకని ఇటు టీడీపీ అటు జనసేన బీజేపీ గురించి మాట్లాడట్లేవు? బీజేపీ కూడా జనసేన టీడీపీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? పొత్తు పరిస్థితి ఏంటి? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు AP BJP leader Ramachandra Reddy గారు. రామచంద్రారెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
సో గతంలో బోల్డ్ అంత హంగామా జరిగింది, హడావుడి జరిగింది, బీజేపీని ఆకర్షించాలి అనేటువంటి వ్యవహారం అంతా ఏపీలో కనిపించింది జనసేన టీడీపీ దగ్గర నుంచి. ఇంక్లూడింగ్ టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళొచ్చారు, మాట్లాడొచ్చారు, అమిత్ షా నడ్డాతో కలిసి వచ్చారు. బట్ ఆ తర్వాత ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఒక అఫీషియల్ ప్రకటన ఎందుకని బీజేపీ నుంచి రాలేదు?
మేడం నమస్కారం. మీ ద్వారా మన iDream ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. బీజేపీ జాతీయ పార్టీ. ఈ పొత్తులు ఏ రాజకీయ పార్టీతో చర్చలు జరపాలా, ఎన్డీఏ కూటమి భాగపక్షాలు ఏంటి అనేది అంతా కూడా జాతీయ స్థాయిలో మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు వాళ్ళ పరిధి అంశం. జనరల్గా రాష్ట్ర స్థాయి నాయకులను అభిప్రాయాలను అడిగినప్పుడు చెప్తారు. మా మేడం పురంధేశ్వరి గారు కూడా దపదపాలుగా రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ అందరినీ, ముఖ్య కార్యకర్తలందరి అభిప్రాయాలు తీసుకొని మేడం గారు యాజ్ ఏ రాష్ట్ర అధ్యక్షురాలుగా వారి యొక్క రిపోర్ట్ను అధిష్టానానికి ఇవ్వడం జరిగింది. అధిష్టానం ఆలోచిస్తుంది పొత్తులు ఎలా ఏంటి అనేది. నడ్డా గారు మా జాతీయ అధ్యక్షులు, వారిని అధ్యక్షులుగా మళ్ళీ కంటిన్యూ చేసిన వరకు వారి పదవీ కాలం కూడా పొడిగించారు. వారి ఆధ్వర్యంలో కమిటీలు ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో ఎవరితో పొత్తు పెట్టుకోవాలి ఏంటి ఆ పరిణామాలు అనేది జాతీయ పార్టీ కాబట్టి నడ్డా గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఇక్కడ లోకల్లో ఏం జరగవు. మేడం గారు అధ్యక్షురాలు కాబట్టి వారు మిగతా సీనియర్ నాయకులందరూ చాలామంది ఉన్నారు పెద్దలు, వారందరూ కూడా ఒక రిపోర్ట్ను ఆల్రెడీ అధిష్టానానికి ఇచ్చారు. తర్వాత అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలా.
యా, అయితే బీజేపీతో ఎవరున్నారు, బీజేపీ ఎవరితో ఉంది? ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా ఉంది కదా.
బీజేపీ దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంది. బీజేపీతో ప్రజలున్నారు, ప్రజల కోసం బీజేపీ పనిచేస్తుంది. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఒక స్థిరమైన సుస్థిరమైన ప్రభుత్వాన్ని గతంలో కొంతమంది పెద్దలు ప్రధానులుగా ఉన్నప్పుడు చాలా బాగా పనిచేశారు. వారందరికంటే కూడా భిన్నంగా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తూ ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ఆ రోజుల్లో స్వామి వివేకానందుడు ఏ విధంగా అయితే ప్రపంచ దేశాల్లో చాటి చెప్పారో అదేవిధంగా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల్లో మోడీ గారి స్పీచ్ అంటే తిరునాళ్ళలాగా వస్తున్నారు ప్రజలంతా కూడా. భారతీయులే కాకుండా ఆ దేశ ప్రజలు కూడా వస్తున్నారు.
మిగతా దేశాల ఆ దేశ అధ్యక్షులు కూడా ఆ దేశంలో ఎవ్వరికి అనేటువంటి అత్యున్నతమైన పురస్కారాలు కానీ ఆ గౌరవం కానీ మన మోడీ గారికి ఇస్తున్నారంటే మోడీ గారు ఎవరితో ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలిసిపోతుంది. భారతదేశం యొక్క ఏదైతే బ్రాండ్ అంబాసిడరు మోడీ గారు. ఒకప్పుడు భారతదేశం అంటే వెనకబడ్డ దేశం, భారతదేశం అంటే అభివృద్ధి చెందలేదు, భారతదేశం అంటే ఇంకా కనీస సౌకర్యాలు లేవని అనుకునేవాళ్ళు ప్రపంచం అంతా కూడా. మన మీడియా కూడా చాలా సందర్భాల్లో మన దేశం ఎదగాలి, వెనకబడినామని. మోడీ గారు వచ్చిన తర్వాత దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా, నేను ఒక సైంటిస్ట్గా మన ప్రయాణంలో కూడా చాలా చూసాం. మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా టైంలో కరోనా వ్యాక్సిన్ కూడా మన హైదరాబాద్ కేంద్రంగా, మన ముంబై కేంద్రంగా మనం వ్యాక్సిన్ తయారు చేసి దేశ ప్రధాని గారి సహకారంతో, మన భారత ప్రభుత్వ సహకారంతో వ్యాక్సిన్స్ ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేశామంటే మోడీ గారు ఏం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అర్థమవుతుంది. ఒకప్పుడు చాలా రకాలైనటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవాలి, ఈరోజు మనమే తయారు చేస్తున్నాం. మేక్ ఇన్ ఇండియా ఒక మంచి ప్రోగ్రాం. అలానే మనం ఈ శ్రీహరికోటలో రాకెట్లు అన్ని లాంచ్ చేస్తున్నాం ఇస్రో. ఒకప్పుడు అన్ని పార్ట్స్ అన్నీ కూడా వేరే దేశాల నుంచి తెచ్చుకొని రష్యానో XYZ countries నుంచి వారి సహకారంతో మనం సైన్స్ అండ్ టెక్నాలజీని డెవలప్ చేసుకునేటోళ్ళం. ఈరోజు మనం స్వతంత్రంగా మనమే ఇస్రోని డెవలప్ చేసుకొని చంద్రయాన్ కావచ్చు, అన్ని రకాలుగా సూర్యం అన్నీ కూడా మనమే చేసుకునే స్థాయికి ఎదిగింది. అటు ఆటోమొబైల్లో కానీ, అటు ఇప్పుడు ఇస్రో రంగంలో కానీ, ఫార్మా రంగంలో కానీ అన్ని రంగాల్లో భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తూ ఈ విధంగా భారతదేశం యొక్క కీర్తిని పెంచుతున్నారు. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో స్వామి వివేకానంద గారు యుఎస్ వెళ్ళారు, అక్కడ పెద్ద సదస్సులో పాల్గొన్నారు, అందరినీ సంబోధిస్తూ సదస్సుకు వచ్చిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పేసి సంబోధించి భారతదేశం యొక్క ప్రేమను పంచారని మనం చూసాం, విన్నాం, అప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు మోడీ గారి స్పీచ్లు అక్కడ భారతదేశంలో నాతో పాటు చదువుకున్న వాళ్ళు, మాతో పాటు నేను రెడ్డి ల్యాబ్లో మైలాన్లో సైంటిస్ట్గా పనిచేశాను, మాతో పాటు జాబ్ చేసినటువంటి సైంటిస్ట్ అంతా ఇప్పుడు ప్రపంచ దేశాల్లో వేరు వేరు ప్లేస్లో ఉన్నారు. వారంతా మోడీ వస్తున్నప్పుడు ఆ దేశానికి వెళ్ళి ఆయనకు స్వాగతం చెప్తూ ఆయన్ని కలవాలి, ఆయన కరాచలనం, ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వాలని మన భారతీయులంతా అంత ఉత్సాహంగా ఉన్నారంటే మోడీ గారు ఈ దేశం కోసం పనిచేస్తున్నారు, ఈ దేశ ప్రజలతోనే ఉన్నారు, దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తున్నారు, నేషన్ ఫస్ట్ అనే దానికోసం పనిచేస్తున్నారు.
మరి రాష్ట్రానికి సంబంధించి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే అక్కడ రాజకీయాలన్నీ ఇప్పుడు సిన్స్ మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీజేపీ ఏపీలో అస్సలే లేదు అనేటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ఒక డిమాండింగ్ పొజిషన్ కావచ్చు, లేదు మేమే ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము అనేటువంటి కాన్ఫిడెన్స్ కార్యకర్తల్లో, నేతల్లో ఉందంటారా?
బీజేపీకి కార్యకర్తలు లేరనేది అన్ని తప్పు. ఎప్పుడు కూడా రాజకీయాలు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు నేను ఇద్దరం మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, నేను మా పార్టీ తాలూకు విషయాలు మీకు తెలియజేస్తున్నాను, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇద్దరి మధ్య చర్చ ఉంటే అది వేరే ఒక రకంగా ఉంటుంది. చర్చలో ముగ్గురు నలుగురు పాల్గొంటే ఆ చర్చ ఇంకో రకంగా ఉంటుంది. అలాగా రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి కాబట్టి మేము ఎక్కువ ఫోకస్ చేయలేదు కాబట్టి బీజేపీ అనేది అంతగా మనకు కనపడేంతగా లేదు.
మూడో ప్రాంతీయ పార్టీ కూడా ఉంది కదా జనసేన.
అంటే నేనేమనేదంటే మేజర్గా జనసేన టీడీపీ ఒక కూటమి అనుకున్నా, వైసీపీ ఒక కూటమి అనుకున్నా కూడా ఇప్పుడు వాళ్ళంతా ఏం చేయాలి? 13 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో ఉన్న 4 జిల్లాలు రాయలసీమ, 9 జిల్లాలు కోస్తాంధ్ర, చిన్న ప్రాంతం.
13.
ఇంత పెద్ద భారతదేశంలో 543 పార్లమెంట్ దగ్గర 25 ఎంపీలు, ఇన్ని వందల అసెంబ్లీలు ఉన్న దగ్గర 175 అసెంబ్లీ సీట్లు. ఉత్తరప్రదేశ్లో ఒక పార్ట్ 1/4 పార్ట్, ఎగ్జాక్ట్గా 1/4, అక్కడ 80+ పార్లమెంట్ ఉంటే ఇక్కడ 1/4 పార్ట్.
అవును.
ఆ స్టేట్ అనేది పెద్ద విషయం కాదు బీజేపీకి. బీజేపీకి అక్కడ అభివృద్ధి గురించి కాన్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడున్న ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడున్నటువంటి జగనన్న ప్రభుత్వానికి కానీ, అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కానీ సంపూర్ణ సహకారం చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బీజేపీ సహకరిస్తుంది. కానీ ఇప్పుడు అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, నేను ఈ మధ్యకాలంలో రీసెంట్గానే బీజేపీలో చేరా. ఒకప్పుడు అఖిల భారత విద్యార్థి పరిషత్తులో పనిచేసి ప్రకాశం జిల్లా మార్కాపూర్లో ఆ కాలేజీ అధ్యక్షుడిగాను, ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగాను పనిచేసిన అనుభవం ఉంది. బీజేపీలో ఇటీవల చేరా. చేరిన తర్వాత అన్ని ఊర్లకు మా ఊర్లకు వెళ్ళినప్పుడు అక్కడ నేను తెలుసుకుంది ఏంటంటే, ప్రజలకు మేము ఒక స్లోగన్ ఇవ్వదలుచుకున్నాం. మీరు ఫ్యాన్కి వేసినా సైకిల్కి వేసినా అది ఏ ఓటేసినా బీజేపీకి వేసినట్టే.
ఎందుకట్లా?
వాళ్ళు కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ భారతదేశం వెలిగిపోతుందని చెప్పడానికి కోసం ఎటువంటి సందేహం లేదు. అన్ని రంగాల్లో ఇంకా అభివృద్ధి కావాల్సింది చాలా ఉంది. కానీ మనం ఇప్పుడు హైవేలో వెళ్తున్నాం, స్టార్ట్ అయింది, జర్నీ స్టార్ట్ అయింది. ఒకప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశం వెలిగిపోతున్న స్లోగన్ తీసుకున్నాడు. ఆ రోజు అంత షూట్ కాలేదు, కానీ ఈరోజు షూట్ అయిపోయింది. ఆయన ఆలోచన ఈరోజు నిజం కాబోతుంది. ఈ దేశంలో బలమైన సుస్థిరమైన ప్రభుత్వం ఉండేది ఒక బీజేపీనే.
అయితే ఇది మీరు చెప్పిన మాట పార్లమెంటుకి సంబంధించి కావచ్చు, 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి కావచ్చు. Then what about 175 assembly సెగ్మెంట్స్కి సంబంధించి నమ్మదగినటువంటి మిత్రుడితో పొత్తుంటుంది అనేటువంటి మాట ఉంది కదా. సో నమ్మదగిన మిత్రుడు ఎవరని అనుకుంటున్నారు మీరు ఏపీలో?
ఈ దేశంలో నేను కూడా చాలా రోజులు రాజకీయాల్లో ఉన్నా. ప్రతి చదువుకున్న మేధావి, ప్రతి పని ఊరి దగ్గర ఉండే అవ్వ అందరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తారు. నేను కూడా ఇంత బీజేపీకి ఇంత బలం ఉందని నేను అనుకోలే. కాంగ్రెస్లో చాలా ఏళ్ళు పనిచేశాను, బీజేపీకి ఇంత బలం ఉందని నాకు కూడా తెలియదు. అసలు రామ మందిరం కట్టిన తర్వాత ఆ రోజుల్లో రాముడి కోసం హనుమంతుడు పనిచేశాడని విన్నాం, చరిత్ర పురాణాలన్నీ చూసాం, టీవీల్లో చూసాం, పేపర్లు చదువుకున్నాం.
అవును.
ఇప్పుడు రామ మందిరం కోసం మరో హనుమంతుడిలాగా రామాలయం కట్టించినటువంటి రామభక్తుడే ఈ నరేంద్ర మోడీ. 570 సంవత్సరాల ఈ భారతీయుల కళ. భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేసి లేదు, అందరూ ఒకటే, భారతీయులు అందరూ. ఈ దేశం అందరూ భారతీయులే, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరిది ఒకటే మతం, అందరూ రామభక్తులే. క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా రామభక్తులే.
అలాగే అన్ని పార్టీలు బీజేపీ అందులో చేరాల్సినవేనా?
అన్ని పార్టీలు బీజేపీ చూస్తున్నాయి. ఎందుకంటే మోడీ గారి నాయకత్వంలో మనం ఒక్క కరప్షన్ కూడా చూడలేకపోయాం. అసలు నేను చాలా స్టడీ చేసుకున్నా, అసలు బీజేపీలో ఎందుకు చేరాలా? ఒక సైంటిస్ట్ను, కాంగ్రెస్ వాదిని, విద్యార్థి దశలో పనిచేశాను, యూత్ కాంగ్రెస్లో పనిచేశాను, చాలా సంవత్సరాలు కాంగ్రెస్ కోసం పనిచేశాను. బీజేపీలోకి ఎందుకు పోతున్నాం? సమాధానం చెప్పగలగా మీలాంటి వాళ్ళకి? అప్పుడు ఆలోచిస్తే ఒక అవినీతి లేకుండా మోడీ గారి పరిపాలన చూస్తే అవినీతి అనేది కనపడదు ఎక్కడ కూడా, కరప్షన్ ఉండదు. ఇప్పుడు కాదు, భూతద్దం పెట్టి పరిశీలించినా కరప్షన్ ఉండదు. దేశం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడెక్కడ జమ్మూ కాశ్మీర్ సమస్య ఈరోజు పరిష్కారమైంది. త్రిబుల్ తలాక్ అనేది ఒక చిన్న విషయం అని మనం అనుకుంటాం, కానీ అది ఆ బాధపడ్డ వాళ్ళకు తెలుస్తుంది దాని యొక్క ఎఫెక్టు. అది ఈరోజు పరిష్కారం అయిపోయింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా తీసుకొచ్చే పనిలో ఉన్నారు. రాజ్నాథ్ సింగ్ లాంటి పెద్ద లీడర్ రక్షణ శాఖ మంత్రిగా చాలా అద్భుతమైన పనులు చేస్తుండ్రు. అసలు మన హైవేలన్నీ ఎక్కడ చూసినా మనకు ప్రతి ఊర్లో దేశమంతా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి నాలుగు దిక్కుల ఎటు చూసినా హైవేలు కనెక్ట్ అయిపోయినాయి.
అయితే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి చూస్తే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుందా బీజేపీ? ఎవరితో పొత్తు పెట్టుకోవాలి, ఎవరితో కూటమి కట్టాలి, సీట్ల షేరింగ్ అనేది ఎలా ఉండాలి, then power షేరింగ్కి సంబంధించి కూడా ఉంటుందా?
అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి, మనకు ఒక తెలుగు స్టేట్ కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ గురించి మనం ఆలోచిస్తున్నాం ఎంతగా. బీజేపీకి ఉన్న 29 రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాల్లో 20 రాష్ట్రాల్లో సుమారుగా 19-20 రాష్ట్రాలు, మేబీ కరెక్ట్ 20 రాష్ట్రాల అధికారంలో ఉంది. బీజేపీ యొక్క ప్లాను ఆంధ్రప్రదేశ్లో ఎవరితో పొత్తు పెట్టుకోవాలనేదే కాదు, అసలు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. మోడీ గారు మొన్న పార్లమెంట్లో ఆయన పేరు చెప్తే 400 సీట్లు వస్తాయి, ఇంకా ప్రచారానికి పోవాల్సిన పని లేదు. బీజేపీ తరపున నన్ను నిలబెట్టినా కూడా, చిన్న పిల్లలు నన్ను నిలబెట్టినా ఓటేసి అనుకున్నారు. మీరు వచ్చి భారతీయ జనతా పార్టీ కంటెస్ట్ చేసినా కూడా మిమ్మల్ని గెలిపించడానికి కూడా తెలుగు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఏపీ నుంచి చేయమంటారా?
కంపల్సరీగా ఎవరైనా ఓన్లీ మోడీ గారి ఫోటో పెట్టుకొని దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తాను అని మీరు ఒక స్లోగన్ ఇవ్వగలిగితే చాలామంది గెలిచారు. కర్ణాటకలో చాలామంది మా ఫ్రెండ్స్ వన్స్ అపాన్ టైం నాతో పాటు ఏబీపీలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఎంపీలుగా ఉన్నారు, చాలా రాష్ట్రాల్లో ఉన్నారు.
ఓకే
ఎప్పుడన్నా ఆ పాత నెంబర్లతో కాంటాక్ట్ చేస్తే వాళ్ళ పిఎల్ ఎత్తారు, ఏంటంటే సార్ ఇటు సార్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని.
ఓకే.
అంటే ఒకప్పుడు చూసాం 20,000, 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు ఖర్చు పెట్టి ఎంపీలు అవుతున్న వాళ్ళు. మోడీ గారి పేరు చెప్తేనే ఓట్లు పడతాయి. ఈరోజు రామ మందిరం ప్రజల కోరిక. తెలియని వాళ్ళు రాహుల్ గాంధీ గారికి పాపం అవగాహన లేక ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రైవేట్ ప్రోగ్రామ్ అన్నాడు. కానీ నేను ఒక భారతీయుడిగా అది ప్రైవేట్ ప్రోగ్రాం కాదు, భారతీయుల యొక్క గౌరవ సూచకం.
ఎవరిని అవమానించడం కాదు. అలాగా ఆంధ్రప్రదేశ్లో పొత్తులు అనేది చాలా చిన్న విషయం, అధిష్టానం ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే మోడీ గారు ఈ దేశ ప్రజల్లో విశ్వాసం కలిగే చేశారు. జర్నలిజంలో మీరు సుమారుగా చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. మేము చూస్తున్నాం మీ ఇంటర్వ్యూలో అన్నీ కూడా. మేము చదువుకొని ఒక MSc PhD doctorate scientist చేసాం. మనం ఒక చిన్న మన పరిధిలో ఉన్నటువంటి ఒక చిన్న అంశం మీదనే ఒక ఏకాభిప్రాయానికి రాలేము. ఈ దేశంలో మోడీ గారు ఒక గంట కొట్టమంటే గంట కొట్టారు, అది చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొట్టారు, క్యాండిల్ వెలిగించమంటే అది మోడీ గారి మీద దేశభక్తి. మోడీ గారికి ఏమో దేశభక్తి ఉంది, ప్రజలకేమో మోడీ గారి మీద ప్రేమ ఉంది. ఇంత కనెక్టివిటీ, ఇంత అటాచ్మెంట్ని ఎవరు కాదనగలరు? తెలంగాణలో కూడా రేపు ఆయన వచ్చి పలానా అభ్యర్థిని గెలిపించమని బహిరంగ సభ మీద మోడీ గారి పక్కన ఎవరు నిలబడితే వాళ్ళు ఎంపీ. 400 స్థానాల పైన గెలవబోతున్నారని చెప్పేసి పార్లమెంటు చెప్తే ప్రతిపక్షాలు కూడా చప్పట్లు కొడుతున్నాయి. నితీష్ కుమార్ గారు కూడా బయటికి వెళ్ళారు, వెళ్ళి కూడా అరే అక్కడేం చేయలేకపోతున్నామని చెప్పేసి వచ్చారు. అందరూ కూడా మేము అడిగితే ఆపు కూడా సపోర్ట్ పెట్టుకుంటుంది మాతోనే. అంటే అట్లా ఉంది పరిస్థితులు, అలా ఉన్నాయి.
అందుకే ఇండియా కూటమి నుంచి బయటకు వస్తున్నా అంటారా?
అందుకోసం ఇండియా కూటమికి ఒక దిశ దశ లేదు కదండి. ఇండియా కూటమి అని చెప్పారు. రాహుల్ గాంధీ గారితో నేను స్వయంగా పనిచేశాను, నాకు వారంటే గౌరవం ఉంది. కానీ వారికి విజన్ లేదు. రాహుల్ గాంధీ గారిని కలిశాను, సోనియా గాంధీ గారిని కలిశాను, చాలాసార్లు కలిశాను, ప్రత్యక్షంగా కలిశాను. ఆ పార్టీ సుమారు 15-16 సంవత్సరాలు పనిచేశాను. యూత్ కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశాను. వారంటే నాకు ఇప్పటికి కూడా గౌరవం ఉంది. కానీ వారికి విజన్ లేదు. దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా, పార్టీని ఏ డైరెక్షన్ తీసుకెళ్ళాలని వారికి విజన్ లేదు. అందుకే కాంగ్రెస్లో ఉన్నటువంటి తలలు పడిన సీనియర్ నాయకులు కూడా పార్టీ మారుతున్నారంటే, అశోక్ చౌహాన్ గారు మహారాష్ట్ర చాలా పెద్ద లీడర్, వాళ్ళందరూ మారుతున్నారు. కారణం ఏంటి? మన కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు బీజేపీలోకి వెళ్ళారు? మోడీ గారి యొక్క పథకాలకి, మోడీ గారు చేస్తున్నటువంటి చిన్న బాలికల సంరక్షణ కానించి మొదలు పెట్టుకుంటే ఈ దేశంలో లా అండ్ ఆర్డర్ ఎంత బాగుందనుకుంటున్నారు? ఉత్తరప్రదేశ్లో ఒకప్పుడు మనం చాలామందిని చూసేవాళ్ళం. ఉత్తరప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేక, అసలు మహిళలకు గౌరవం లేక, మర్యాద లేక, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉండేది యూపీ. ఈరోజు మన అక్క చెల్లెమ్మలందరూ ప్రశాంతంగా రామ మందిరానికి వచ్చి దర్శించుకుంటున్నారు, వారణాసికి వెళ్తున్నారు, హైవేలో పోయి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. యూపీలో అసలు ఆ ఇండస్ట్రియల్ క్యాడర్లు రీసెంట్గా యూపీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మన తాజ్ కృష్ణకు వచ్చి ఫార్మా ఇండస్ట్రీస్ అన్ని వచ్చే యూపీలో పెట్టమని అడుగుతున్నారు. యూపీని యోగి గారు ఒక అద్భుతంగా తయారు చేశారు. అంటే చేస్తున్న విధానం పని నచ్చి అందరు పార్టీలు చేరుతున్నారు. బీజేపీ డిసైడ్ చేస్తుంది ఎవరితో పొత్తు పెట్టుకోవాలని, మా అధినాయకత్వం డిసైడ్ చేస్తుంది.
ఎస్, సో ఇప్పటికైతే ఎలక్షన్ హీట్ పెరుగుతోంది కాబట్టి నెక్స్ట్ మీరు చెప్పినట్టుగా ఎవరితో ఎవరు ఉంటారు, ఎవరితో పొత్తులు ఉంటాయి, జస్ట్ మనం వేచి చూద్దాం. Thank you so much Ramachandra Reddy గారు.
Thanks అండి.
Thank you అండి.